హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఎప్పుడు చూసినా మనం బర్గర్లని, పిజ్జాలని, బిర్యానీలని తింటూ ఉంటాం కదా. ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏదన్నా తినాలనిపించినప్పుడు హెల్తీగా కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం చేసుకుంటే చాలా రుచిగా కమ్మగా కూడా ఉంటుందండి. ఒక కొబ్బరికాయ తీసుకుని పగలగొట్టుకుని ముక్కలు తీసుకుని మిక్సీలో వేసుకుని అందులో వాటర్ వేసుకుని ఇలా జల్లీల్లో వేసుకుంటే అందులోంచి వచ్చే పాలే కొబ్బరి పాలండి. చిక్కగా తీసుకోవాలి పాలు, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకుంటున్నాను. నేను ఇక్కడ నార్మల్ బియ్యమే తీసుకుంటున్నానండి, బాస్మతి తీసుకుంటలేదు. కొబ్బరి అన్నానికి నార్మల్ బియ్యం అయితేనే బాగుంటుందండి. బాగా వాష్ చేసుకుని ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకోవాలి. బాండీ ఈటెక్కువకి చూడండి, ఇందులో ఉన్న చిన్న దాంట్లోనే దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి, జీడిపప్పు, కొబ్బరి పాలు, నానబెట్టిన బియ్యం అండి. బాండీ ఈటెక్కిన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూను, హాఫ్ స్పూను నెయ్యి వేసుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ మసాలా, దాల్చిన చెక్క, లవంగా, ఇలాచి వేసుకుని జీడిపప్పు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుని ఇంకొకసారి బాగా వేయించుకోవాలి. ఇందులో 2 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలండి. మీకు రుచికి తగినంత వేసుకోండి. ఇందులో ఎటువంటి కారం వేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. చాలామంది కొబ్బరి అన్నం అనగానే వెజిటేబుల్స్తో చేసుకుంటారు, కూరగాయలు అన్నీ వేసుకుని, లేదంటే కొంతమంది కొబ్బరి కూర వేసుకుని చేసుకుంటారు. మీరు ఎలా చేసుకుంటారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పరా. నాకు ఇలా ఉత్తి కొబ్బరి పాలతో చేసుకుంటేనే నాకు ఇష్టం అండి. చాలా రుచిగా కూడా బాగుంటుంది. మనం నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, అందులో వేసుకుని ఒకసారి బాగా వేయించుకోవాలండి. అలా వేయించుకోవడం వల్ల దాన్ని ఉన్న మసాలాలన్నీ బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఒక గ్లాస్కి 2 గ్లాసు పాలు, అలాగే 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 4 గ్లాసులు పాలు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల రైస్ అన్నది బాగా ఉడుకుతుందండి. కొబ్బరి పాలు అన్నది రైస్కి బాగా పట్టి రుచి చాలా బాగుంటుందండి. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న వెంటనే చూసుకుంటే ఇలా పొంగు వచ్చింది కదా, ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ టైంలో రుచి చూడండి, మీకు సాల్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చు. ఓ పక్కన చికెన్ కర్రీ అవుతుంది. కొబ్బరి అన్నం చికెన్ కర్రీ అంటే చాలా బాగుంటుంది కదా. ఎంతమందికి ఆ కాంబినేషన్ అంటేనే ఇష్టం అన్నది కూడా చెప్పండి. చూడండి, ఒకసారి బాగా ఉడుకుతుంది కదా, ఇంకొకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకున్నాం కదా, మూత తీసి చూడండి, 60% ఉడికింది కదా. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల రుచి అన్నది చాలా టేస్టీగా బాగుంటుంది. అన్నం జావ అవ్వకుండా ఉంటుంది.
పొడి పొడిగా కూడా వస్తుంది. ఒకసారి కిందకి పైకి బాగా కలుపుకోవడం వల్ల అన్నం అన్నది మాడకుండా అవకాశం ఉంటుందండి. చిన్న ఫ్లేమ్లో పెట్టుకుని వండుకోవాలి కొబ్బరి అన్నం అన్నది. ఒకసారి చూడండి, ఇప్పుడు అంత తడిగా లేదు, ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకోవాలి. బంద్ చేసుకుని మూత పెట్టుకుంటే ఆవిరికి రైస్ అన్నది బాగా ఉడుకుతుంది, పొడి పొడిగా మనకి అనిపిస్తుందండి. చూడండి ఇక్కడ ఎంత పొడి పొడిగా అనిపిస్తుందో. మీకు గరిటెతో చూపించున్నాను, ఇప్పుడు చేతితో కూడా చూపిస్తాను. పొడి పొడిగా ఉంది కదా. ఒక సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకోవడమే అండి. దీని కాంబినేషన్గా నేను చికెన్ కర్రీ చేశాను, మీకు ఇందాక చూపించాను కదా. ఆ చికెన్ కర్రీతో వేడివేడిగా కొబ్బరి అన్నం అండి. పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టమైన కొబ్బరి అన్నం అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel. మీ ఫ్రెండ్కి కూడా షేర్.